Hello friends, welcome to my channel GDMA Fashions. Piping cloth మనం కట్ చేసుకోవాలంటే ఇలా మీటర్ క్లాత్ తీసుకొని సమోసా ఫోల్డింగ్ చేసి ఒకేసారి కట్ చేసేసుకోవచ్చు అనమాట. క్రాస్లో వచ్చేస్తాయి పీసులు అనేవి. ఇప్పుడు చూడండి, ఇలా మీటర్ క్లాత్ తీసుకొని ఇలా క్రాస్గా ఫోల్డింగ్ చేయాలి. చూడండి, ఇది క్రాస్ అనమాట. ఇప్పుడు మీకు ఇక్కడ సర్దుతున్నాను కదా, ఇది క్రాస్ అనమాట. ఇప్పుడు మనం సమోసా ఫోల్డింగ్ చేయడం వల్ల ఒకేసారి కట్ చేసేసుకోవచ్చు అనమాట పైపింగ్ క్లాత్ అనేది. చూడండి, ఇది క్రాస్ కదా, ఈ క్రాస్లోనే మనం కట్ చేసుకోవచ్చు అనమాట. ఎలా కట్ చేసుకోవచ్చు అనేది మీకు ఫోల్డింగ్ చూపిస్తాను, ఆ ఫోల్డింగ్ చేస్తే సరిపోద్ది. తర్వాత చూడండి, దీన్ని మళ్ళీ ఇంకొకలాగా ఇలా కార్నర్లో ఇలా ఫోల్డింగ్ చేయాలన్నమాట. అంటే సమోసా ఫోల్డింగ్ ఒక ట్రయాంగిల్ షేప్లో వస్తుంది అనమాట. ఓకేనా, మళ్ళీ మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇది మీటర్ క్లాత్ కదా, ఈ మీటర్ క్లాత్ని ఒక చివర కార్నర్ని పట్టుకొని, ఈ కార్నర్ని పట్టుకొని ఇది క్రాస్ అనమాట. చూడండి, గీత వచ్చింది నేను ఫోల్డింగ్ చేసిన చోట. ఇలా ఈ కార్నర్ని ఇలా ఈ చివరి ఎడ్జ్కి వేయాలన్నమాట. ఇలా క్రాస్ అనేది వచ్చింది. ఫస్ట్ మనం పైపింగ్ క్లాత్ అనేటప్పటికీ ఎప్పుడైనా సరే పైపింగ్ వేయాలంటే క్రాస్లోనే కట్ చేసుకోవాలి కాబట్టి ఇలా క్రాస్ అనేది వచ్చింది. ఇప్పుడు ఈ చివరున్న ఇంకో కార్నర్ని పట్టుకొని ఇటువైపుకి ఫోల్డింగ్ చేయాలన్నమాట. ట్రయాంగిల్ షేప్లో సమోసా ఫోల్డింగ్ అనేది చేయాలి. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేయాలి. ఇలా ఫోల్డింగ్ చేస్తే మీకు ఒక ట్రయాంగిల్ షేప్లో వస్తుంది చూసారా. ఇదంతా క్రాస్ అనమాట. ఓకేనా, మనం కట్ చేసే పైపింగ్ క్లాత్ అనేది క్రాస్లో వస్తుంది అనమాట. ఎలా వస్తుంది అనేది చూపిస్తాను. ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు మీకు చూపించాను కదా, ఈ విధంగా వస్తుంది అనమాట. ఓకేనా, ఈ విధంగా చూడండి, ఈ విధంగా మనం కట్ చేస్తాము. ఇది కూడా క్రాస్ అవుతుంది చూడండి. ఈ విధంగా మనం కట్ చేస్తాం అనమాట. ఇలా ఫోల్డింగ్ చేయాలి. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత దీన్ని మళ్ళీ సగానికి చివర ఈ కార్నర్ ఉంది కదా, ఇక్కడికి ఒక ఫోల్డింగ్ చేయాలి. ఓకేనా, ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అనేది చేయాలన్నమాట. ఫోల్డింగ్ అనేది ఇంపార్టెంట్ అండి. ఇలా ఫోల్డింగ్ చేయాలి. ఇలా ఫోల్డింగ్ చేసి క్లాత్ అనేది రెడీ చేసుకొని దీని మీద ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇలా మధ్యలో కుట్టు అనేది వేసేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. మనం పైపింగ్ క్లాత్ అవసరమైనప్పుడు కట్ చేసుకుంటే సరిపోద్ది. చూడండి, కుట్టు అనేది వేసి తీసుకొచ్చేసాను నేను. ఇలా కుట్టు అనేది వేసి తీసుకొచ్చాను. ఇప్పుడు కట్ చేసి మీకు చూపిస్తాను పైపింగ్ క్లాత్ అనేది ఎలా రెడీ అవుతుందో. ఇప్పుడు ఈ చివర ఫోల్డింగ్స్ ఉన్నాయన్నమాట. ఈ ఫోల్డింగ్ని ఇలా ఒక పావించి కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని ఇప్పుడు మీకు 1 ఇంచ్ వెడల్పుతో పైపింగ్ కావాలనుకోండి, ఆ 1 ఇంచ్ వెడల్పుతో ఇలా కట్ చేసుకుంటే మీకు పైపింగ్ క్లాత్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఈ మధ్యలో కుట్టు ఉంది కదా, ఈ కుట్టుని విప్పేయాలి. ఇలా విప్పేస్తే పైపింగ్ క్లాత్ మీకు కావాల్సినట్టుగా క్రాస్గా చాలా పొడవుగా ఒకేసారి వచ్చేస్తుంది అనమాట. ఒక బ్లౌజ్కి సరిపడేలా మొత్తం నెక్కి హ్యాండ్స్కి ఒకేసారి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు పైపింగ్ క్లాత్ అనేది ఇలా రెడీ చేసేసుకోవాలి. ఇక్కడ జాయింట్ ఉందనమాట, దాన్ని కట్ చేస్తున్నాను. పైపింగ్ క్లాత్ ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఈ వచ్చిన పీసుల్ని జాయింట్ చేసుకోవాలన్నమాట. పెద్ద పీసులు ఒక 2 వచ్చాయి చూడండి, దాన్ని జాయింట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా బ్లౌజ్ మొత్తానికి సరిపోతుంది. అయితే ఇక్కడ సింగిల్ పాదం వాడకుండా ఎలా పైపింగ్ చేయాలనేది చూపిస్తాను నేను. పైపింగ్ థ్రెడ్ అనేది తీసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్న క్లాత్ క్రాస్లో తీసుకుంటాం కదా, దాంట్లో ఇలా పెట్టాలన్నమాట. థ్రెడ్ పెట్టిన తర్వాత ఇక్కడ నేను సింగిల్ పాదం వాడట్లేదు కదా, నార్మల్ పాదమే యూజ్ చేస్తున్నాను. అయితే ఈ నార్మల్ పాదంలోనే నేను కత్తిరితోటి కొట్టి కూడా ఏమీ మార్చలేదండి, పాదాన్ని ఏమీ మార్చలేదు. జస్ట్ సూది అనేది జస్ట్ ఒక చివరికి వచ్చేలా మనం చూసుకోవాలి. చూసుకోవాలంటే ఇక్కడ మీరు పాదాన్ని జస్ట్ ఇలా చేత్తో కదిపినా సరిపోద్ది. అయితే చేత్తో నార్మల్గా కదపండి. కదిపిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఇప్పుడు పైపింగ్ వేసుకుంటున్న ఈ థ్రెడ్ ఈ క్లాత్ కలిపి ఒక సైడ్కి కరెక్ట్గా లాగాలన్నమాట. బెండ్ చేసి లాగాలి. ఇలా లాగడం వల్ల ఏమవుతుందంటే థ్రెడ్ మీద కుట్టు పడకుండా థ్రెడ్ పక్కన పడుతుంది అనమాట. ఇది చాలామంది చెప్పిన ప్రాక్టీస్ ద్వారా వస్తుందండి. మీరు ఎన్ని వీడియోస్ చూసినా సరే మీరు ప్రాక్టీస్ చేస్తేనే కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇక్కడ మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను నేను. మీకు కరెక్ట్గా రావాలంటే ఫస్ట్ ఇలా థ్రెడ్ అనేది పైపింగ్ క్లాత్ లోపల పెట్టిన తర్వాత చేతి యొక్క గోరుతోటి ఫస్ట్ ఆ థ్రెడ్ కనిపించేలా మీరు అనాలన్నమాట. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇదిగోండి ఇక్కడ థ్రెడ్ అనేది ఇలా కనిపించేలా మీరు చూసుకోవాలి. తర్వాత మీ లుక్ అనేది థ్రెడ్ మీద కాకుండా సూది మీద అనమాట. కరెక్ట్గా సూది ఎక్కడ పడుతుందో చూసుకోవాలి. థ్రెడ్ మీద పడకుండా మీరు ఒక్కసారి అలవాటు చేసుకుంటే ఇంకా పాదం మార్చాల్సిన పని ఉండదండి. దీనికి పైపింగ్ థ్రెడ్లో రెండు రకాలు ఉంటాయన్నమాట. పైపింగ్ థ్రెడ్లో సన్నగా ఉన్న పైపింగ్ థ్రెడ్ తీసుకున్నారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే సన్నగా ఉన్న పైపింగ్ థ్రెడ్ అనేది ఇప్పుడు సూదికి పాదానికి మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, ఈ గ్యాప్లోకి థ్రెడ్ అనేది వెళ్ళిపోయి కరెక్ట్గా పాదం మార్చాల్సిన పని లేకుండా కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం పైపింగ్ థ్రెడ్ వేస్తున్నాం కదా, ఈ థ్రెడ్ అనేది ఈ పాదంకి మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లో ఉండేలా చూసుకోవాలన్నమాట. థ్రెడ్ పక్కన కుట్టొచ్చేలా చూసుకోవాలి. దానికి ఇక్కడ నేను పాదంలో ఏ సెట్టింగ్ చేయలేదు. పాదం సెట్టింగ్ చేయడం ఒకటి ఉంటుంది, అంటే పాదాన్ని కత్తెరతో కొట్టి ఒక పక్కకు వచ్చేలా చూసుకోవచ్చు అనమాట. ఆ సెట్టింగ్ ఉంటుంది, అదేమీ చేయలేదు నేను. చేయకుండా ఏం చేశానంటే నా యొక్క చేతి యొక్క వాలుని, అంటే చేతి యొక్క మనం ఒక కార్నర్కి చేతిని లాగుతూ ఉంటానన్నమాట నేను. నాకు అదే అలవాటు అనమాట. అంటే చేతిని నేను ఒక సైడ్కి కరెక్ట్గా థ్రెడ్ పక్కన కుట్టు వచ్చేలా నేను ఈ పైపింగ్ థ్రెడ్ని బెండ్ చేస్తానన్నమాట. అంటే వంచుతాను, ఒక సైడ్కి బెండ్ చేస్తానన్నమాట. ఇది నా చేతి అలవాటు ప్రకారంగా నేను అలవాటు చేసుకున్నాను కాబట్టి సింగిల్ పాదం కత్తెరతో కొట్టకపోయినా కూడా వస్తుంది అనమాట. నాకు ఇలా అలవాటు చేసుకున్నాను, ఇది అలవాటు ద్వారా వస్తుందండి. మీరు ట్రై చేయాలి, చూసిన వెంటనే వచ్చేదనమాట. అది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను, చూసిన వెంటనే రాదు. మీరు ఇలా సింగిల్ పాదం మార్చకుండా ట్రై చేయాలంటే ఒకసారి ట్రై చేయాలన్నమాట. ఇలా నార్మల్ పాదంతో చేతిని ఎలా కరెక్ట్గా కాన్సన్ట్రేషన్గా ఎక్కువసార్లు ట్రై చేయాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీన్ని బ్లౌజ్కి ఎలా వేయాలనేది చెప్తాను. ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ రెడీ చేసుకున్న తర్వాత ఈ విధంగా కనిపిస్తుందండి. చూడండి, ఇలా ఒక వైపున ఎక్కువగా ఉంది కదా పైపింగ్ థ్రెడ్కి క్లాత్, ఒక వైపున తక్కువగా ఉంది. ఇప్పుడు దీన్ని బ్లౌజ్కి ఎలా అటాచ్ చేయాలనేది చూపిస్తాను. పైపింగ్ థ్రెడ్ రెడీ చేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా ఉంది. థ్రెడ్ లాగినా కూడా బయటికి రాకూడదు అనమాట. అప్పుడే మీరు కరెక్ట్గా వేసినట్టు. దీన్ని తీసుకొని బ్లౌజ్కి ఇలా పై వైపున చూడండి, ఇలా బ్లౌజ్కి నెక్కకు వేస్తున్నాను అనమాట. నెక్ మీద పెట్టాలి. నెక్ మీద పెట్టినప్పుడు ఇప్పుడు మనం పైపింగ్ థ్రెడ్కి చిన్న ఖర్చు కనిపిస్తుంది కదా, అది బ్లౌజ్ మీద ఉండాలన్నమాట, లోపలికి వెళ్ళిపోతుంది చూడండి. ఇప్పుడు మొత్తం మీరు స్కిప్ చేయకుండా చూస్తే అప్పుడు నేను ఎలా కుడుతున్నాను అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. స్కిప్ చేస్తే అర్థమవదు.
చాలా సింపుల్గా అయిపోతుందండి. నెక్కకి ఒక్కసారి ఇలా రెడీ చేసుకున్న తర్వాత చాలా సింపుల్గా పైపింగ్ అనేది అయిపోతుంది అనమాట. ఇక్కడ ఏం చేశాను, నెక్కకి ఒక పావు ఇంచుకి ఉండేలా నేను పైపింగ్ థ్రెడ్ రెడీ చేసుకున్న తర్వాత దాన్ని నెక్కకి ఒక పావు ఇంచు ఉండేలా కుడుతున్నాను. కుట్టిన తర్వాత ఇప్పుడు పైనుంచి కుట్టాను కదా, లోపల వైపున ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. లోపల వైపున పైపింగ్ థ్రెడ్ ఈ క్లాత్ అనేది కొద్దిగా ఇలా వస్తుంది అనమాట బయటికి. దాన్ని ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసి మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేయాలి. ఓకేనా? చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసి దాన్ని చూడండి ఇలా దీన్ని ఇలా చిన్నగా ఫోల్డింగ్ చేసి తర్వాత ఇంకొక ఫోల్డింగ్ చేసి పైన ఒక కుట్టు అనేది వేసేయాలి. ఇలా కుట్టు వేసుకోవచ్చు, కావాలనుకుంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు. పెద్ద కుట్టు వేసుకొని తర్వాత ఆ కుట్టు విప్ప తీసి హెమ్మింగ్ చేసుకోవచ్చు అనమాట. హెమ్మింగ్ చేసుకొని కుట్టు విప్ప తీసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా పైపింగ్ అనేది నెక్కకి అటాచ్ చేసేసామన్నమాట. చాలా నీట్ ఫినిషింగ్తో చాలా బాగా వస్తుంది అనమాట. చూడడం వరకే కష్టం అనిపిస్తుందండి, ఒక్కసారి అలవాటు అయిపోతే పైపింగ్ అంత సింపుల్ ఉండదు అనమాట. ఇంకా నెక్క పట్టి వేయడానికే టైం అనేది ఎక్కువ పడుతుంది తప్ప పైపింగ్కి ఒక్కసారి అలవాటు చేసుకుంటే పైపింగ్కి చాలా సింపుల్గా అనిపిస్తుంది అనమాట. పైపింగ్కి కాస్ట్ ఎక్కువ తీసుకోవచ్చు, కానీ ఒక్కసారి అలవాటు అయిపోతే పైపింగ్ వేయడం అనేది చాలా సింపుల్గా అలవాటు అయిపోద్ది అనమాట. ఫస్ట్ చూపించిన టెక్నిక్ అనేది నేర్చుకోండి. ఒకేసారి ఎక్కువ క్లాత్ అనేది పైపింగ్ క్లాత్ క్రాస్గా కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పైపింగ్ క్లాత్ని చూడండి, ఇలా కొద్దిగా కొద్దిగా ఇలా ఫోల్డింగ్ చేయాలన్నమాట. ఓకేనా? ఈ పైన ఎక్కువగా ఉన్నదాన్ని ఇలా ఫోల్డింగ్ చేసి ఒక కుట్టు మిషన్ కుట్టు అనేది వేసేస్తున్నాను అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.